Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఈ రోజు రేపు ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. నైరుతి రుతుపవనాలకు తోడు ఉపరితల ఆవర్తనం ప్రభావం కనిపిస్తోందని, ఈ రుతుపవనాలు కోస్తాంధ్రలో నెమ్మదిగా కదులుతున్నాయనేది తెలిపింది. ఇక రానున్న రెండు మూడు రోజుల్లో ఇవి మరిన్ని ప్రాంతాలకు విస్తరించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా అయితే వేస్తోంది. ఇక వీటి ఫలితంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా అయితే వేయడం జరిగింది. ఈ నైరుతి రుతుపవనాలు మరో రెండు రోజుల్లో ఉమ్మడి మహబూబ్ నగర్కు విస్తరించే అవకాశం ఉందని, అలాగే ప్రస్తుతం తెలంగాణలోని నారాయణపేట, ఆంధ్రప్రదేశ్లోని నర్సాపూర్ గుండా రుతుపవనాలు కదులుతున్నట్లయితే తెలిపారు. ఇక వీటి ఫలితంగా ఏపీలో తిరుపతి, శ్రీ సత్యసాయి, చిత్తూరు, నంద్యాల, అన్నమయ్య, నెల్లూరు, వైఎస్ఆర్ కడప, ప్రకాశం, పల్నాడు, కృష్ణా, బాపట్ల, ఏలూరు, పశ్చిమ గోదావరి, గుంటూరు, ఎన్టీఆర్, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేయడం జరిగింది. ఇక తెలంగాణలో కూడా ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ముఖ్యంగా ఇవాళ రేపు ఆదిలాబాద్, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఉరుములు, మెరుపులతో పాటు ఈదురుగాలులు కూడా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని అయితే తెలిపింది.